శ్రీశైలం జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రానికి అది చేరువలో ఉన్న సుండిపెంటలో కొలువైన మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి సమాధి మందిరంలో మాఘపూర్ణిమ సందర్భంగా ప్రత్యేక పూజలు జరిగాయి. మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు చెప్తూ ఉండేవారు, సాధన చేయి, ప్రగతికై ఆలోచించవద్దు, ప్రగతి తెలుసుకున్నటకు నీ ఇంద్రియాలకు శక్తి సరిపోదు అని. నీ ప్రగతి ఫలితాలను నీ గురుదేవునికే వదిలివేయమని చెప్పేవారు. అలాగే కర్మ తన అజ్ఞానంతో నిన్ను భిక్షకుని చేసినట్లు గర్వపడని, నీవు నీ ఆత్మస్థైర్యమందు గర్వపడుము, కర్మ ఓడిపోతుంది, అది నీకు తెలుస్తుంది అని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు చెప్తూ ఉండేవారు. నీలో జ్ఞానం ప్రకాశించినప్పుడు నిన్ను తక్కువగా ఎవరూ చూడరని కూడా చెప్పేవారు.